ప్రతి గుడిసెను ఇల్లు చేయాలనే సంకల్పంతో ఘనాభివందనాలు. స్వాగతం, సుస్వాగతం. పేదల జీవితం మార్చే సంకల్పంతో ప్రతి గుడిసెను ఇల్లుగా మార్చే దారిలో ముందుకు నడుస్తున్న ప్రజా నాయకులు, ప్రజా కష్టాలు తెలుసుకొని ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులు
ప్రజాబంధు ప్రజలకి, లబ్ధిదారులకి, పత్రికా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు.
మేము తీసుకుంటాను, ఆగు.
ఇందిరమ్మ మంజూరీ పత్రాలు పంపిణీ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఇచ్చిన గౌరవనీయులు
మండలంగా తీసుకున్నాం. అక్కడ నుంచి గాదే మారతమ్మ వారు
సో ఉంటే వాళ్ళకి కరెక్ట్గా చూసి ఇవ్వటం. తర్వాత మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధతో ప్రత్యేక కోట
పక్కా ఇల్లు కట్టుకుంటాం. పక్కలోనే 2.5 కోట్లకు పైగా నిధులు మంజూరు చేసి సీసీ రోడ్లు వేయడం జరిగింది. మన అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, బీటీ రోడ్ల నిర్మాణం, హై లెవెల్ బ్రిడ్జిల నిర్మాణానికి మీ గ్రామాల్లో మీరు 1,00,000 రూపాయలు తీసుకున్నా, 2 లక్షలు తీసుకున్నా, 3 లక్షలు తీసుకున్నా వాటిని మీరు ఆదాయాన్ని
జగన్నాథ్ ధరవత్ రమేష్ రావాలండి. కనితి కుమారి. కనితి కుమారి.
ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన సంతోషమేనా? వెంటనే మొదలు పెట్టాం. గృహప్రవేశం కూడా పిలవాలి మమ్మల్ని. నన్ను ఒక్కనే కదా, అందరినీ పిలవాలి.
జగన్నాథ సుగుణ.
అత్యంత చొరవతో ప్రత్యేక మంజూరు తీసుకొని ఆ పంపిణీ కార్యక్రమానికి మీరందరూ హాజరైనటువంటి అందరూ నాయకులకు కూడా సమితి సింగారం గ్రామ పంచాయతీ తరపు నుంచి ప్రత్యేకంగా అందరికీ స్వాగతం.
ఇండ్లు మంజూరు పత్రాలు పంపిణీ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన మణుగూరు మండల ఎంపీడీఓ గారు శ్రీనివాస్ గారు, ఎంపీఓ స్పెషల్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నట్టు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు అందుకోవడానికి ఇచ్చేసినటువంటి నా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పేదోళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే ప్రతిరూపాలు ఇందిరమ్మ ఇల్లు. సరైన గూడు లేక, సరైన నీడ లేక మరి ఇబ్బందులు పడుతూ, బాధలు పడుతూ బతికినటువంటి పేద కుటుంబాలకు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ గౌరవంతో బతకాలి, ఆత్మ గౌరవాన్ని నింపాలి, నిలబెట్టాలని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు ప్రతి యూనిట్కి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఫ్రీగా మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత ఇవాళ మీరు ఎన్నుకున్న మన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇచ్చి సొంత ఇంటి కల నెరవేర్చే కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇది అభినందనీయం. అందరూ హర్షిస్తున్నటువంటి కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్లల్లో ఆడవాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్తా మంజూరైన తర్వాత నేరుగా వారి అకౌంట్లోనే డబ్బులు పడే కార్యక్రమం. దేశంలో ఇటువంటి ప్రక్రియ, ఇటువంటి ఇందిరమ్మ ఇల్లు అనేది 5 లక్షలు ఎక్కడ ఇవ్వట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. మధ్య దళారీ లేకుండా, దోపిడీదారులు లేకుండా, డబ్బులు వసూలు చేసే వాళ్ళు లేకుండా, అర్హత ఉన్నటువంటి అన్ని వర్గాల పేదలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పేదలందరికీ అర్హత ఉంటే వెంటనే మరి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున మొదటి విడతలో పినపాక నియోజకవర్గం మీ ఎమ్మెల్యేగా నాకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 3,500 ఇల్లు ఇచ్చినారు. ఈ 3,500 పినపాక నియోజకవర్గంలో 7 మండలాలు, 118 పంచాయతీలు, 380 గ్రామాలుంటే అన్ని గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళకి మనం పంచడం జరిగింది. అధికారులు కూడా ఎంతో నిబద్ధత, ఎంతో పారదర్శకంగా 100% అర్హత ఉన్న వాళ్ళని గుర్తించినారు. ఇవాళ రాజకీయ విమర్శలకు తావు లేకుండా, ఇవాళ ఎటువంటి ఆలోచన రాకుండా ఇంకొకరికి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం మీద విమర్శించడానికి అంత పకడ్బందీగా మన ప్రభుత్వం మరి ఈ రోజున ఇందిరమ్మ యాప్ కూడా తీసుకొచ్చి అర్హత ఉన్న వాళ్ళని గుర్తించి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.